హలో అండి, Kumari andhra ruchuluki స్వాగతం. ఈరోజు మనం వంకాయ ఉల్లికారం పెట్టిన కూర ఎలాగా గుత్తికాయతో గుత్తి వంకాయ ఉల్లికారం కూర ఎలాగో చూద్దాం. దానికి కావాల్సినవి ఇదిగో. ఫస్ట్ మనం ఇగో నీట్గా గదిలి పెట్టిన ఇలా సర్దేసుకున్నాం అనుకోండి, హడావుడిగా వంట చేసేసుకున్నా చాలా ప్లాన్డ్గా ఉంటుంది చక్కగా. ఇదిగో చూసారా, ఇదిగో శనగపప్పు, ఇగో మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, మిరియాలు, ఆవాలు, మెంతులు. ఇక్కడ ఇంకో డబ్బా పెట్టుకుందాం. వాము విడిగా డబ్బాలో పోసుకుందాం. వాము అన్నింటికి అక్కర్లేదు కదా, అందుకని. ఇదిగో ఒక 3 ట్రిప్పులుగా 2 ట్రిప్పులుగా ఉల్లికారం స్టోర్ చేసుకోవచ్చు మనం. ఎంత కావస్తే అంత బయటకు తీసేసుకుని మళ్ళీ డబ్బాలో పెట్టేసుకుని బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ ఇంకో 4 రోజులు పోయాక బీరకాయ ఉల్లికారం, ములక్కాడ ఉల్లికారం ఇలాగా దేనికైనా వాడుకోవచ్చు. ఇదిగో ఇవన్నీ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగో ఇగో ఎండు మిరపకాయలు మన కారానికి ఉప్పు మిరపకాయలు మన కారానికి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇదిగో ఇవి వేసుకోవచ్చు. ఎక్కువైపోయి ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుని ఇవి నూనెలో వేయించేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా మూకుట్లో, వేడి మూకుట్లోనే వేయించేసుకుని చల్లారిన తర్వాత ఇంత చిన్నగా చింతపండు కూడా తీసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఈలోగా మనం ఇది చల్లారేలోగా ఏం చెయ్యాలంటే పుచ్చులు లేకుండా గుత్తిగా కాయ ఇక్కడికి కట్ చేసుకుని, ఈ కాడ కట్ చేసుకుని 4 చేసుకోవచ్చు. చిన్నవైతే 4 చేసుకోవచ్చు, కొంచెం పెద్దగా ఉంటే 6 చేసుకోవచ్చు. చీలికలు చేసుకుని కాయ పొలంగానే ఉంచుకోవాలి. అది ఈలోగా మనం ఇదిగో మూకుడు కాలేసుకుందాం. నూనె వేసుకుని ఇదిగో ఇదిగో నూనె వేసుకుందాం. ఇది నూనె వేసుకుందాం. వేసుకున్నాం కదా, నూనె కాగేలోగా కాగిపోతుంది. ఇదిగో ఇంకొంచెం పోపులు ఎక్కువ వేయించుకుంటే ఇదిగో జాబ్ చేసేవాళ్ళు, హడావుడిగా ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు ఉంటాం కదా, ఎవరు బిజీలో వాళ్ళు, పిల్లల క్యారేజీ అనుకోవచ్చు, ఏదైనా ఇలా ముందుగానే ప్లాన్ చేసేసుకుంటే చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు తీసుకోవడం, కూర వండేసుకోవడం, 10 మినిట్స్లో కూర అయిపోతుంది. ఇలా రెడీగా ఉంటాయి. ఇదిగోండి ఉల్లిపాయలు తొక్క తీసేసుకుని కడిగేసుకుని ముక్కలు చేసేసుకున్నాం. ఇగో నాకు ఒక 13 ఎండుమిర్చి ముక్కలు చేసుకున్నాను. ఇదిగో కొంచెం చింతపండు తీసుకున్నాం, కొంచెంగానే, ఎక్కువ పులుపులు తినట్లేదు కదా. ఈ గదులు పెట్టిన చూసారు కదా. ఇగో పోపు వేగుతోంది చక్కగా. ఇంకొంచెం వేగాక ఎండుమిర్చి వేద్దాం. ఎండుమిర్చి తొక్కలే కదా, గమని వేగిపోతాయి. ఇదిగో గదులు పెట్టి ఇలా ఉంచుకున్నామా, గదులు పెట్టి ఇలా సర్దేసుకుని ఇదిగో పై ప్లేట్లో చక్కగా ఎండుమిర్చి పెట్టుకున్నామా. ఇదిగో గదులు పెట్టిన ఇలాగా స్టోర్ చేసేసుకుంటే హడావుడిగా స్పీడ్గా వండేసుకున్నా కూడా ఏమీ వెతుక్కోక్కర్లేదు. ఇదిగో గదులు పెట్టి ఇలాగ, ఇది గది పోపులు పెట్టి గదులు పెట్టి అంటారు పెద్దలందరూ. ఇదిగో పోపు వేగిందా, వేగిపోయింది కదా. ఆ వేడి ఇంకొంచెం బాగా వేగుతుంది. ఇలాగ ఇగో ఎండుమిర్చి వేసుకున్నాం. ఈ కారం అంతా ఎక్కువ అవుతుంది, ఒక 200 గ్రాముల వరకు వస్తుంది ఇవన్నీ వేసేసుకుంటే. వేసుకుని ఆ పోపు వేగిపోయాక ఈ ఉల్లిపాయలు కూడా వేసుకుని తిప్పుకుంటాం. ఉల్లిపాయలతో పాటే మనకి కావాల్సినంత సాల్ట్, లేకపోతే ఏం చెయ్యాలి, ఈ స్పూన్ ఉందా, ఇదిగో ఈ స్పూన్ ఉంది కదా, ఒక పెద్ద టేబుల్ స్పూను వేసి ఇంకో హాఫ్ వేసాను. ఇదిగో చూసావా ఏంటంటే, ఇదిగో ఈ పెద్ద టేబుల్ స్పూన్, ఇదిగో పెద్ద టేబుల్ స్పూన్ ఉందా ఇంచుమించుగా, ఇదిగో చూసుకోండి కొలత చూసుకోండి. ఇదిగో ఒకట 1.75 పడింది. కూర అవుతూ ఉండగా కొంచెం టేస్ట్ చూసి ఉప్పులు తక్కువైనా కొంచెం కారం తక్కువైనా కూడా కలుపుకోవచ్చు. పైన వేసుకుని కలుపుకుంటూ ఉంటే కలిసిపోతుంది. ఇదిగో వేగిపోతుంది. వేగాక ఇవి కూడా వేసుకుని వేయించేసుకుందాం. ఇది వేగి చల్లారేలోగా ఇదిగో ఈ వాటర్ తీసేసి మళ్ళీ వాటర్ గిన్నెలో నీళ్ళు పోసేసుకుని అదో పురుగులు పుచ్చులు ఏమీ లేకుండా నీట్గా కాయ పొలంగా కోసేసుకుందాం. వంకాయల్ని తరిగేసుకుందాం. ఇదిగోండి చూసారా, వేగిపోయాయి, అన్నీ వేగిపోయాయి. అన్నీ ఇలా వేగిపోయిన మూలాంచి నిలవ ఉంటుంది ఇది చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టి. ఉప్పు వేసేసాం, చింతపండు వేసాం కొంచెం. ఇగో అంతా బాగుంది కదా. ఇదిగో ఇది దింపి చల్లారి పెట్టేసుకుందాం. ఈ స్పూన్తో 2 స్పూన్లకి ఇంకొంచెం ఎక్కువ వేసాను సాల్ట్. ఇదిగో ఉప్పు కారం చాలకపోతే ఉడుకుతూ ఉంటుంది కదా, ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇది చల్లారుతూ ఉంటుంది. ఇగో ఇలాగా ఇగో ఎలా చేసానో చూసావా? కొంచెం పెద్దకాయ కాబట్టి 6 చీలికలు చేశాను. ఇగో చిన్నకాయ అయితే 4 చేశాను. ఇగో ఇది ఇంకొంచెం పెద్దకాయ 6 చేశాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుని అది ఇందులో కూరుకోవాలి. కాయ పలంగా గుత్తి వంకాయ కాయ పలంగా కూర ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి, ఇది చల్లారిపోయింది. ఈ పోపు చూస్తే చాలా ఎక్కువగానే కనిపిస్తుంది, చూసారు కదా చక్కగాను. అందుకని ఏం చేస్తున్నానంటే ఇదిగో ఒక స్పూను కారం కూడా వేసాను. ఇది ఒక పావు కిలో కూరలు చొప్పున వండుకుంటే ఒక 4 సార్లకి వస్తుంది, 4 ట్రిప్పులకి వస్తుంది. ఫ్రిడ్జ్లో స్టాక్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావస్తే అప్పుడు చేసేసుకోవచ్చు, వండేసుకోవచ్చు మనం. ఇదిగో వంకాయలు వాటర్లో ఉంటే నలబడిపోవు, అందుకని మీరు కూడా వాటర్లోనే తరుక్కోండి. ఇదిగో బాగుంది కదా, ఇది చల్లారిపోయింది కాబట్టి మిక్సీ తిప్పేసుకుందాం. చూసారా, ఇదిగో ఎంత పెద్దది ఎగస్ట్రా ఉంది. అంటే మనం వండుకునే దాన్ని బట్టి కనీసం 2 కూరలకైనా వస్తుంది ఇది. ఇదిగో ఇదేమో ఇప్పటికి చూడండి, ఇది ఇలాంటి బాక్స్లో వేసేసుకుని నిల్వ చేసుకోవచ్చు. ఇది బాక్స్లో గట్టిగా ఆడుకుంటే నిల్వ ఉంటుంది. వంకాయలోను అందులోనూ కూరుకుంటే బయటకు వచ్చేది. గట్టిగా ఆడుకోవాలి. ఇలాగ నలిగింది చూసారా. ఇందులోనే వేరుశనగ గుళ్ళు వేసుకుంటారు, నువ్వులు వేసుకుంటారు. అది అవన్నీ వేసుకుంటే ఉల్లిపాయ వాసన ఎక్కువ రాదు కదా అని నేనేం వేయలేదు. ఇవి కాయలు ఇందులో ఈ కారం కాయల్లో కూరుకుందాం. ఇదిగోండి చూసారా, కాయలన్నీ లోపలికి కూరేసుకున్నాం. ఇదిగో కొంతమంది చేత్తో వీలుగా లేకపోతే స్పూన్తో కూడా కూరేసుకుంటారు. ఇదిగో కూరేసుకున్నామా. ఇది ఫస్ట్ తీసిందంతా ఈ కాయల్లో ఎక్కువ ఎక్కువ పెట్టేశాను, అందుకని ఇంకా కూర ఇంకొంచెం కారం బయటకు తీసానా. ఇదిగో ప్రెషర్ ప్యాను కాగిపోయింది. నూనె పోసుకున్నాం మనం. నూనె పోసుకున్నాం. నూనె కాగుతుంది, ఇంకా కాగాలి. ఇదిగో నూనె కాగిపోయింది. చూసారా ఎలాగ బుడగలు వస్తున్నాయంటే కాగిపోయింది. ఇదిగో ఇలా నెమ్మదిగా వదిలేసుకుంటూ ఉంటే ఇద్దరికి సరిపడా వండుకున్నాం. ఇలా మగ్గాక, సగం మగ్గిన తర్వాత పైన ఈ కారం వేద్దాం. ఉప్పు నుంచి వేస్తే అడుగంటిపోయి మాడిపోతుంది. ఇదిగో సన్న సగని వేసాం కదా, ఇప్పుడు సన్న సగనే మూత పెట్టేసుకోవాలి. అలా మగ్గుతూ ఉంటుంది. ఇదిగోండి కారం బయటకు పోకుండా నెమ్మదిగా తిప్పుకోవాలి. ఇలా తిప్పాలి నెమ్మదిగా. మగ్గుతుంది చూసారా? ఇదిగో ఒక పక్కన మగ్గుతూ ఉంది కదా, మగ్గుతూ ఉంది. మూత పెట్టేద్దాం. ఓ 2 నిమిషాలు మూత పెట్టేస్తే ఇదిగోండి ఉడుకుతుంది, బాగా మగ్గుతుంది చక్కగా.
ఇదిగో బాగా మగ్గుతున్నాయి. ఇదిగో చూడండి, మెత్తబడిపోయింది. ఇప్పుడు మూత లేకుండా ఫ్రై అవుతే ఇంకా బాగుంటుంది. మూడు వంతులు ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదిగో ఈ కర్రీ ఉంది, ఈ కారం ఉంది కదా, ఉల్లికారం, ఇలా స్ప్రెడ్ చేద్దాం. అన్ని వంకాయలకి తగిలా ఇలా అలాగా ఫ్రై చేద్దాం, బాగుంటుంది. ఇదిగోండి ఎలా వచ్చిందో చూద్దాం. చూసారా, మంచి కలర్ఫుల్గా గుమగుమలాడే ఇగో గుత్తి వంకాయ కూర. మా ఊళ్ళో సుబ్బయ్య హోటల్ ఉంది. సుబ్బయ్య గారి హోటల్లో కూడా ఇలాగే చేస్తారు. బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంది. టేస్ట్ చూసాను, చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. కాసేపు ఇందులోనే ఉంచితే మగ్గుతుంది. ఈ వేడికి, ఈ ప్రెషర్ ప్యాన్ వేడికి ఇంకా మగ్గి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోలన్నీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న అమ్మవారిని పెట్టాను కదా, త్రిపుర సుందరి దేవిని. మా ఊళ్ళో బాలా త్రిపుర సుందరి ఉంది గుడి, చాలా ఫేమస్. ఏదనుకుంటే అవి అవుతాయి. అక్కడ అవతారాలు వేస్తారు 9 రోజులు. అవన్నీ కూడా పెడతాను చూడండి.